వాగ్దేవి డిఫెన్స్ అకాడమీలో ఘనంగా ఫ్రెషర్స్ డే వేడుకలు. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి పంచాయతీ పరిధిలో గల వాగ్దేవి డిఫెన్స్ అకాడమీలో ఫ్రెషర్స్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విజయనగరం టాస్క్ ఫోర్స్ సిఐ వెంకట్రావు ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, పాఠశాల దశ నుండి కళాశాల దశలకు చేరుకున్న విద్యార్థులకు అభినందనలు తెలిపి, విద్యార్థి దశలోనే బంగారు భవిష్యత్తుకు బాట వేసుకోవాలని, ప్రతి విద్యార్థి సత్ప్రవర్తనతో మెలగాలని, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు చెప్పిన మాటలను పరిగణలోకి తీసుకొని మీ భవిష్యత్తుకు మీరే భరోసా కల్పించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వాగ్దేవి కళాశాల వ్యవస్థాపకుడు కోటిన మహేశ్వరరావు, defence academy director Praveen, principal Lakshmanarao, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. మీది ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.